Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు డైలీ వేర్లో మీకు షిఫాన్లో పాయిల్ ప్రింటెడ్ శారీస్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ అయితే ఉంటాయండి. ఇవన్నీ మీకు గ్యాప్ బోర్డర్లో డిజిటల్ ప్రింట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అయితే డైలీ వేర్ శారీస్ అండి. క్లాత్ అయితే షిఫాన్ వస్తుంది, చాలా బాగుంటుంది స్మూత్నెస్గా. ఈ శారీలో ఏంటంటే మనకు ఒక పాయిల్ ప్రింట్ అనేది గోల్డ్ ప్రింట్ స్టైల్లో ఇస్తారు. ఇది మీకు వాష్ చేసుకున్నా కూడా పోదండి, మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ శారీ ఏంటంటే మనకి టెంపుల్ డిజైన్లో మనకి ఈ శారీకి డిజైన్ అయితే చేశారు. టూ సైడ్స్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వస్తుంది. అలానే మీకు ఒక డార్క్ కలర్ కాంబినేషన్తో టూ సైడ్స్ పైపింగ్ అయితే ఇస్తారు. మీకు డౌన్ బోర్డర్ అంతా చక్కగా foil print and gap border స్టైల్లో మీకు ప్రింట్ అయితే ఇస్తారండి. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా ఉంటుంది. మీకు డైలీ వేర్కి మంచి క్వాలిటీతో కావాలనుకున్నట్లయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి ten fifty rupees plus free షిప్పింగ్లో అయితే ఉంటుంది. ఈ శారీ అయితే నేను ఓవరాల్ లుక్ అయితే మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. శారీస్ అయితే ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మనకి పళ్ళు అంతా రన్నింగ్ పళ్ళుతో ఒక స్మాల్ పళ్ళుతో గ్యాప్ బోర్డర్ పళ్ళు అయితే ఇస్తారు. మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ కాంబినేషన్లోనే మనకి పాయిల్ ప్రింట్ అండ్ ప్రింట్తో మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అనేది డిజైన్ అయితే చేస్తారు. కలర్స్ అనేది డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్స్తో మీకు ఈ రోజు చూపించే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయి. శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే డిజైన్ అనేది ఈ విధంగా మనకి ఒక టెంపుల్ వీవింగ్ స్టైల్లో డిజైన్ అయితే ఉంటుంది. బోర్డర్ అయితే మనకి గ్యాప్ బోర్డర్ రావడం వల్ల శారీ అపీరెన్స్ అనేది చాలా బాగుంటుందండి. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ అంతా ఈ విధంగా ఒక బాందిని ప్రింట్ స్టైల్లో బ్లౌజ్ అయితే ఇస్తారు. చాలా చక్కగా మీకు పాయిల్ ప్రింట్ ఉంటుందండి గోల్డ్ కలర్లో. మీకు ఇదైతే వాష్ చేసుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుంది. క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఒక పైపింగ్ అయితే ఇస్తారు. శారీలో అయితే టూ సైడ్స్ పైపింగ్ ఉంటుందండి. కలర్ అయితే డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. వీటిలో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనేది ఈరోజు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే శారీ కలర్ అంతా మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీలో మనకి కాంట్రాస్ట్ ఆఫ్ బోర్డర్ చూసుకున్నట్లయితే రాణి పింక్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అయితే వస్తుంది. మీకు గ్యాప్ బోర్డర్లో కూడా ఒక చక్కగా మీకు ప్రింట్ అయితే ఇస్తారు. గ్యాప్ బోర్డర్ ఏంటంటే మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. కలర్స్ అనేది చాలా బాగుంటాయి. మీకు కాంట్రాస్ట్ ఆఫ్ బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ కాంబినేషన్లో మీకు ఫస్ట్ చూపించిన విధంగా బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. అలానే ఇంకొక కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి లావెండర్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇంకొక షేడ్ అయితే వస్తుంది. ఇది కూడా కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఇంకొక కలర్ కాంబినేషన్ చూద్దాము. ఇంకొక కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఒక పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అనేది డిజైన్ చేశారండి. చాలా బాగుంటాయి కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్ అయితే మీరు వాషింగ్ మిషన్ యూస్ చేసుకున్నా కూడా మీకు ఈ ప్రింట్ అనేది పోవటం అనేది ఉండదండి. చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ అండి. ఇవి మీకు చూపించండి బ్రాండెడ్ ఐటమ్. ఈ శారీలో బ్లౌజ్ సేమ్ మీకు ఇంకో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే యాష్ కలర్ కాంబినేషన్కి ఆనియన్ పింక్ రావడం వల్ల ఈ శారీ అపీరెన్స్ అనేది కూడా బాగుంటుంది. మీకు అలానే ఒక రా సిల్క్ క్లాత్తో మీకు శారీకి టూ సైడ్స్ పైపింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. చాలా బాగుంటాయి క్లాత్ కానీ మీకు ఫీల్ కానీ. ఇంకో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి రెడ్ కలర్ కాంబినేషన్కి డార్క్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ ఆఫ్ బార్డర్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీ కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది. అలానే ఇంకో కలర్ కాంబినేషన్ చూద్దాము. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్స్తో ఈ బ్యూటిఫుల్ శారీ అనేది కూడా చాలా చక్కగా కాంబినేషన్స్ అనేది చేశారు. మీకు ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకో కలర్ కాంబినేషన్ చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే చక్కగా ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్కి వైలెట్ కలర్ కాంబినేషన్స్తో డిఫరెంట్గా ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. డైలీ వేర్కి చాలా మంచి ఫ్యాబ్రిక్తో మీకు కొంచెం స్టైలిష్గా ఉండటం కోసం ఇవంతా పాయిల్ ప్రింట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మనకి ten fifty rupees plus free షిప్పింగ్లో ఈ శారీస్ అయితే ఉంటాయి. సేమ్ ఫ్యాబ్రిక్లో ఇప్పుడు ఇంకొక డిజైన్ అయితే చూపిస్తాను, అవి కూడా బాగుంటాయండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా సేమ్ ఫ్యాబ్రికే వస్తుంది, కాకపోతే ప్రింట్ అండ్ ఫ్లవర్స్ అనేది చేంజ్ చేస్తారు. ఈ శారీలో కూడా టూ సైడ్స్ గ్యాప్ బోర్డర్ అనేది కామన్గా అయితే వస్తుందండి. మీకు ఈ శారీలో మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ కాంబినేషన్లో లైన్స్ అయితే వస్తాయి. ఇది గోల్డ్ కలర్ ప్రింట్ అండి, వీవింగ్ అయితే కాదు. మిడిల్ పార్ట్ అంతా శారీ అయితే ఓవరాల్ ప్రింట్ వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది, మంచి లావెండర్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే వస్తుంది. ఈ శారీ ఓవరాల్ చూసుకున్నట్లయితే పళ్ళు అంతా మీకు మంచి ఫ్లవర్ డిజైన్స్తో పళ్ళు అయితే వస్తుంది. అది కూడా టూ సైడ్స్ మంచి రా సిల్క్ మెటీరియల్తో పైపింగ్ అయితే చేసి ఉంటుంది. శారీ అయితే లుక్ అయితే చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్గా డిజిటల్ ప్రింట్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీకి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. టూ సైడ్స్ కూడా గ్యాప్ బార్డర్ అనేది కామన్గా అయితే ఇచ్చారు. కొంచెం మనకి ఏంటంటే ఫ్యాన్సీ వేర్గా మనకి సిల్క్లో కొంచెం డిఫరెంట్గా కావాలనుకున్నట్లయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. కంపెనీ ఐటమ్ మీకు చూపిస్తున్నది కూడా మంచి బ్రాండెడ్తో వస్తాయి. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ అంటే శారీ అంతా మనకి ప్రింటెడ్ వచ్చేసింది కాబట్టి మనకి బ్లౌజ్ వర్క్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఈ శారీకి అయితే ఇచ్చారు. ఈ శారీలో ఈ డిజైన్లో మనం కలర్ కాంబినేషన్స్ అనేది ఇప్పుడు చూపిస్తాను. అవి కూడా ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా శారీ డిజైన్ అంతా ఒకటే వస్తుందండి. ఇలా ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఈ శారీ అయితే మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. బార్డర్ కూడా కామన్గా గ్యాప్ బార్డర్ అండి. ఇది కూడా మీకు ప్లెయిన్ బార్డర్ అండి. గ్యాప్ బార్డర్లో కూడా ప్రింట్ అయితే ఇవ్వలేదు. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా చక్కగా గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ అనేది హైలైట్ చేశారు. ఇంకొక కలర్ కాంబినేషన్ చేసుకున్నట్లయితే బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంటుంది. కలర్ అనేది ప్రింట్ అనేది కూడా ఫ్లోరల్ వస్తాయి. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించాను కాబట్టి అలానే ప్రింట్ అయితే ఉంటుంది. ప్రతి శారీలో బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజెస్ అయితే ఈ శారీస్లో అయితే వస్తాయి. అలానే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. Light colour pastel colour combination, light pista green colour కాంబినేషన్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. ఇది కూడా ఓవరాల్గా ఫ్లవర్ డిజైన్. చాలా చక్కగా ఈరోజు చూపిస్తున్న శారీస్ అయితే మీకు డైలీ వేర్లో మంచి లుక్తో మంచి పాయిల్ ప్రింట్తో మీకు పార్టీ వేర్కైనా సింపుల్ వేర్కైనా చాలా బాగుంటుంది. ఇంకొక కలర్ చూసుకున్నట్లయితే మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. ఈ శారీలో కూడా గోల్డ్ కలర్ పాయిల్ ప్రింట్ రావడం వల్ల శారీ అపీరెన్స్ అనేది చాలా బాగుంటుంది. ఇది చూడండి, మనకి ప్రింట్ అంతా ఓవరాల్గా ఫ్లవర్ ప్రింట్తోనే ఈ శారీ అయితే వస్తుంది. అలానే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా చక్కగా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే మీకు ఈ చూపిస్తున్న శారీస్ కానీ డిజైన్స్ కానీ అయితే ఉంటాయి. ఈ శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్తోనే మనకి ఈ శారీ వస్తుంది. అలానే ఇంకొక కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా beautiful colour combination, dark colour కాంబినేషన్లో ఈ శారీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ శారీలో కూడా ఫ్లోరల్ ప్రింటే. అలానే ఇంకొక కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గ్రీన్ అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇవన్నీ ఏంటంటే మనకి డైలీ వేర్కి బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇదంతా మనకి గోల్డ్ కలర్ పాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే మంచి బ్రాండ్తోనే వస్తుందండి. అందువల్ల మనకి కాస్ట్ అనేది ఉంటుంది. ఇవన్నీ ten fifty rupees plus free షిప్పింగ్లో ఈ శారీస్ అయితే ఉంటాయండి. ఫ్యాబ్రిక్ పరంగా అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. మీకు డైలీ వేర్కి మంచి ఫ్యాబ్రిక్ కావాలనుకున్నట్లయితే ఈ బ్యూటిఫుల్ శారీస్ అనేది ట్రై చేయండి.